హాయ్ అండి, welcome to Meghana creations. ఈ శారీ కస్టమైజేషన్ కోసం వచ్చిందండి. మొత్తం శారీ అంతా హెవీ వర్క్ వచ్చింది, బంచెస్ వచ్చాయి ఇలాగా చూసారా. ఇలాగా దీన్ని డ్రెస్ స్టిచ్ చేయమని ఇచ్చారన్నమాట నాకు. పైన బ్యా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ పెట్టి స్టిచ్ చేయమన్నారు. ఎలా స్టిచ్ చేశాను, డ్రెస్ ఎలా టర్న్అవుట్ అయ్యింది అనేది అప్కమింగ్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను అవి కూడా. ఇదిగోండి, మొత్తం శారీ అంతా ఇలా హెవీ వర్క్ వచ్చింది. ఇదిగోండి, ఇది ఇంకో ఫ్యాబ్రిక్. ఇది రోలింగ్ శారీస్ వచ్చేవి కదా మనకి, సేమ్ అదే ఫ్యాబ్రిక్ మాట. ఇది టాప్ స్టిచ్ చేయమని ఇచ్చారు, ఎల్బో హ్యాండ్స్ పెట్టి. ఇదిగోండి, డ్రెస్ ఎలా స్టిచ్ చేశాను, ఎలా టర్న్అవుట్ అయ్యింది అనేది నేను ఖచ్చితంగా మళ్ళీ మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. చూసారా, కలర్ అయితే చాలా బాగుంది, బ్లాక్ కలర్ అన్నమాట. కుట్టిన తర్వాత ఎలా ఉందో కూడా నేను చెప్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.